నమస్కారం తెలియజేస్తూ చిన్నారులకు శుభాశీస్సులు. అంటే ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ముఖ్యమంత్రి ఆలోచన కానీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి యొక్క ఆలోచన ఏంటంటే, పిల్లల స్కూల్ పంపిస్తున్నాం, పిల్లలు ఏ విధంగా చదువుకుంటున్నారు, పిల్లలకు ఉన్న ఇబ్బందులు ఏంటి, తల్లిదండ్రుల ఆలోచన ఏంటి, తల్లిదండ్రుల సూచన ఏంటి విషయాన్ని తెలుసుకోవడం కోసం ఇటువంటి యొక్క కార్యక్రమాన్ని గతంలో కూడా ప్రభుత్వం పెట్టింది. ఈ ఏడు ఈ రోజు కూడా ఈ ఏడు కూడా ప్రతి ఏటా కూడా తల్లిదండ్రులు ఉపాధ్యాయుల యొక్క ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. ఇటువంటి సమయంలో మీరు ప్రతిరోజు కూడా ప్రతి నెలకు ఒక్కసారైనా వచ్చి ఆ ఉపాధ్యాయుల్ని మా పిల్లలు బాగా చదువుకుంటున్నారు లేదా, స్కూల్కి వస్తున్నారు లేదా, డిసిప్లిన్గా ఉంటున్నారు లేదా, అదేవిధంగా మీకు ఆలోచన వస్తే ఈ స్కూల్లో ఇటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పినప్పుడు తప్పకుండా ఆ టీచర్స్ అందరూ కూడా మాకు చెప్తారు. మేము మరి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళో, కొంతమంది దాతల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళు తప్పకుండా అటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేస్తాం. పిల్లలు కూడా మరి బాగా చదువుకోవాలి, డిసిప్లిన్గా ఉండాలి, చిన్న వయసు నుంచి ఒక టార్గెట్ పెట్టుకోవాలి. పెద్ద అయ్యాక నేను ఒక డాక్టర్ అవ్వాలి, ఒక ఐఏఎస్ అవ్వాలి, లేక మంచి ప్లేయర్ అవ్వాలి, ఒక ఎంఆర్ఓ అవ్వాలని చెప్పి కూడా ఒక IT computer operator computer యొక్క జాబ్ సాధించాలని చెప్పి మంచి ఆలోచనలు ఉంటే తప్పకుండా మనం సాధించవచ్చు. గోల్ ఉంటే తప్పకుండా సాధించవచ్చు. అదేవిధంగా టెక్స్ట్ బుక్స్తో పాటు గొప్ప వాళ్ళ జీవిత చరిత్ర కూడా చదువుకోవాలి మనం. స్వామి వివేకానంద జీవిత చరిత్ర కావచ్చు, అది అబ్దుల్ కలాం గారి జీవిత చరిత్ర కావచ్చు, బిఆర్ అంబేద్కర్ జీవిత చరిత్ర కావచ్చు, మహాత్మా గాంధీ జీవిత చరిత్ర కావచ్చు, వాళ్ళ గొప్ప వాళ్ళ జీవిత చరిత్ర, వాళ్ళ సందేశం ఏం చెప్పారు సమాజం కోసం. ఇప్పుడు కూడా మనం తలుచుకున్నాం కదా, ఈరోజు స్వామి పుల్లయ్య గారి దంపతులకి మనం పూల దండేసుకున్నాం. వాళ్ళు ఈ స్కూల్కి స్థలం ఇవ్వబట్టి, ఆ బిల్డింగ్ నిధులు ఇవ్వబట్టి ఈరోజు తలుచుకుంటాం కదా. అంటే సమాజంలో ఎవరైతే మంచి పనులు చేస్తారో, ప్రజలకు అవసరమైన మంచి పనులు చేస్తారో వాళ్ళని ఎప్పుడు కూడా, వాళ్ళు లేకపోయినప్పుడు కూడా మనం స్మరించుకుంటాం. అంటే ఎప్పుడు కూడా మనం మంచి పనులు చేయాలి. ప్రత్యేకంగా పిల్లలు మనస వాచ కర్మేణ అంటే మనస అంటే ఆలోచన కూడా మంచి ఆలోచనలు రావాలి. మనస వాచ అంటే వాట్ మాట్లాడే మాటలు కూడా మంచి మాటలు మాట్లాడాలి. కర్మేణ చేసే పనులు కూడా మంచి పనులు చేయాలి. అటువంటి ఎప్పుడైతే మనస వాచ కర్మేణ ఎప్పుడైతే మనం క్రమశిక్షణ ఉంటామో తల్లిదండ్రులు కూడా పిల్లలకి ఎప్పుడు కూడా మంచి మాటలు చెప్పాలి తప్ప.